ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 70 10వ భాగం. యోగి ఎందుకు సాధన చేస్తాడు? ప్రకృతికి సాధ్యం కానిది ఏమీ లేదు, చెయ్యలేనిది ఏదీ లేదు. అన్నీ ఉన్నాయి, అన్నీ చేస్తుంది. నాకు మాత్రమే సాధ్యపడింది కదా అని నేనే గొప్పవాడిని అనుకోవడం నీ అవివేకం, తెలివి తక్కువతనం అవుతుంది. కంటికి కనపడేది ఏదీ సత్యం కాదు. మనం చెయ్యలేకపోతే ఎవరూ చెయ్యలేరు అని అనుకోవడం కూడా తప్పే అవుతుంది. యోగి వాడికి తగ్గ పని వాడు చేసి జయం పొందుతాడు. మనిషిని దాటి ముందుకి ఏనాడో వెళ్ళిపోయినాడు. కానీ మనిషి మాత్రం ప్రకృతిని ఉపయోగించుకునే పనిలోనే ఉన్నాడు. వాడికి కన్నా నేనే గొప్ప అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. నిజయోగి నిరాహారిగా 10 లక్షల సంవత్సరాలు ఉంటాడు అంటే మీరు నమ్మగలరా? నమ్మలేరు. కానీ ఆయన ఉండగలడు. ఎలా అంటే, ప్రకృతిలో మొక్కలు ఎలా అయితే సూర్యరశ్మి ఉపయోగించుకుంటూ ఆహారాన్ని తయారు చేసుకుంటాయో అదేవిధంగా యోగి తన సహస్రచక్ర స్థితికి వచ్చినప్పుడు కూడా తన శరీరంతో స్వయంగా తయారు చేసుకుంటాడు, చేసుకోగలుగుతాడు. అది ఏ యోగి గొప్పతనం. ప్రకృతి మొక్క ద్వారా సాధ్యపడిన విధానమును యోగికి సాధ్యపడకుండా ఉంటుందా? సాధనా సాధ్యతే సర్వం సాధ్యమని గ్రహించండి. అంతెందుకు, మా ముత్తాతగారైన బుద్ధు కుటుంబరావు గారు జలసిద్ధుడు. ఈయన విజయవాడ కృష్ణానదిలో అటూ ఇటూ నీటి మీద నడుచుకుంటూ వెళ్ళేవాడని, నీటి మీద తేలేవాడని, నీటిలో మునిగిపోయి కొన్ని గంటల పాటు జలస్తంభన విద్యలో ఉండేవాడని ఆ కాలం వంశంలోని వారు ఈ గ్రంథంలో రాయటం జరిగింది. ఆయన్ను నేను చూడనంత మాత్రాన ఈ ఒక సిద్ధుడు కాకుండా పోతాడా? కాకపోతే మనుషుల్లో చెడ్డవాడు, దుర్మార్గుడు, కపటదారులు ఉన్నట్లుగానే యోగులలో నకిలీ యోగులు, నకిలీ గురువులు, నకిలీ స్వాములు హెచ్చుగా ఉన్నారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోయి అసలే యోగత్వం లేదు అని అనుకోవటం మనిషి చేస్తున్న అతిపెద్ద తప్పు. ప్రకృతిలోనివి నీవు చేస్తున్నప్పుడు యోగి చేయకుండా ఎలా ఉంటాడు? ఆలోచించు. నా దృష్టిలో మనిషి గొప్పవాడు కాడు, అలాగే యోగి ఏమీ చెయ్యలేనివాడు కాదు. ఎవరికి తగ్గ ఆలోచనలు వారికి ఉన్నాయి. ఎవరి రంగంలో వారు నిష్ణాతులు. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఇద్దరూ కూడా నిత్య అన్వేషకులే, సత్యాన్వేషకులే. ఎవరి పరిధిలో వాళ్ళు గొప్పవాళ్ళు. ఇద్దరూ జ్ఞానులే.
ఇద్దరూ ప్రకృతి పురుషులే, కానీ ప్రకృతికి అతీతమైన వాళ్ళు కాదు. ఎవరైనా ప్రకృతికి అతీతమైన వాడు నా దృష్టిలో నిజమైన భగవంతుడు. కానీ ఇంతవరకు భగవంతుడు కూడా లేరు. ఎందుకంటే బలహీనత లేని బలవంతుణ్ణి ఈ ప్రకృతి సృష్టించలేదు, తయారు చేయలేదు. అనగా మార్పు చెందని, రూపాంతరం చెందని మూలకమే ఈ ప్రకృతిలో లేనే లేదు. ఏదో ఒక కారణం చేత అది బలహీనపడే రూపాంతరం చెందుతోంది. అనగా మనిషికి లాగా యోగిలాగా అన్నమాట. మనిషి తన ఆలోచన దగ్గర బలహీనత గురైతే యోగి తన శక్తుల దగ్గర బలహీనతకు గురవుతున్నాడు. ప్రకృతిలో బలహీనత లేనిది ఏదీ లేదు. ఎందుకంటే ప్రకృతి కూడా ఏదో ఒక బలహీనత ఉండి బలహీనపడి అత్యంతిక ప్రళయంలో నశించిపోతుంది, నిర్జీవం అవుతుంది. అప్పుడు ఈ నిర్జీవం నుండి కొత్త జీవ ప్రకృతి పదార్థం ఏర్పడుతుంది. అంటే నాశనమయ్యేది ఏదీ లేదు, కొత్తగా సృష్టించబడేది ఏమీ లేదు. కేవలం రూపాలను మార్చుకొని రూపాంతరం చెందుతోంది. అనగా రూపం అంతం కావలసిన చోట రూపాంతరం అవుతోంది, అంతమే ఆరంభం అవుతోంది. ఇది అవిచ్ఛిన్నంగా అవిశ్రాంతిగా కొనసాగుతూనే ఉంటుంది. ఏది కూడా ప్రకృతిలో అనుకుని జరగదు, అనుకున్నా జరగదు, అనుకోకపోయినా జరగదు. మూలకాల స్వయం శక్తి కేంద్రాల హెచ్చుతగ్గుల వలన ఈ ప్రకృతి ఏర్పడింది. ఈ మూలకాలకు అనుగుణంగానే ఈ ప్రకృతిలోని విశ్వ పదార్థాలు కదులుతున్నాయి, చేస్తున్నాయి, పొందుతున్నాయి. అందుకే అందరి ఆలోచనలు ఒకే విధంగా ఉండవు, అందరూ చేసే పనులు ఒకే విధంగా ఉండవు, అందరూ పొందే ఫలితాలు ఒకే విధంగా ఉండవు. వారి వారి స్థాయిల్లో మూలకాల సమ్మేళన మార్పుల వలన ఇది సాధ్యపడుతుంది. నీలో ఆక్సిజన్ ఉంటే జీవపదార్థం, అదే హైడ్రోజన్ ఉంటే, అంటే హైడ్రోజన్ ఎక్కువగా ఉంటే నిర్జీవ పదార్థం అన్నమాట. జీవ పదార్థం నుండి జీవం రావచ్చును, అలాగే నిర్జీవ పదార్థం నుండి జీవ పదార్థం రావచ్చును. అనగా జననం నుండి మరణం రావచ్చును, అలాగే మరణం నుండి జననం రావచ్చును. ప్రకృతికి సాధ్యపడనిది, సాధ్యం కానిది ఏదీ లేదు. అన్నీ చేస్తుంది, అన్నీ చేయగలుగుతుంది. వాటిని మనం పొందుతున్నామంతే. పదార్థంలో మనిషి జాతి జీవ పదార్థం 0.000001% మాత్రమేనని గ్రహించండి. మనిషి కన్నా యోగి పరిణతి చెందినవాడు. ఈ ప్రకృతి అంతా ఒక బూటకం అని గ్రహించి మూలకంగా మారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, అదే మనిషి ఈ ప్రకృతిలోని మూలకాలను ఉపయోగించుకొని మరొక కొత్త మూలకం తయారు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఇది ఎన్నటికీ తరగని, ఎన్నటికీ అందని, అంతులేని కథ అని తెలుసుకున్నాడు. కాబట్టే సమాధి ద్వారా మూలకంగా మారి ప్రకృతిలో మూలకాలతో కలిసిపోతున్నాడు.
మనిషి మాత్రం అవిచ్ఛిన్నంగా, విశ్రాంతిగా, అవిశ్రాంతిగా, అంతులేని కథలాగా తన భావ ఆలోచనలతో ముందుకు కొనసాగుతూ ఉండటంతో ఈ మూల ప్రకృతి కాస్త అసత్యమైనది కాస్త సత్యంగా కనపడుతోంది. యద్భావం తద్భవతి కదా. ఎందుకంటే ఆదిలోని ప్రకృతి జీవ పదార్థం నుండి పుట్టింది, నశించింది, నాశనమైంది, అత్యంతిక ప్రళయం ద్వారా నశించిపోతుంది. కాకపోతే ఇదంతా మన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం 36 మూలకాలు రికార్డు చేసినాయి. అదే దృశ్యాలు మనం చూస్తున్నాము. ఈ 36 మూలకాలే 36 తత్వాల సదాశివమూర్తియే జీవపదార్థం అన్నమాట. ఈయన నశించిపోయే సమయంలో రికార్డు చేసిన దృశ్యాలే ఇప్పుడు మనం చూస్తున్నాం. కాకాసురుడు అనే రాక్షసుడు కాలాతీత స్థితిలో ఉండి చూసినానని చెప్పటం జరిగింది. అత్యంతిక ప్రళయం వచ్చి ఈ ప్రకృతి నశించిపోయింది అని మన భారతీయ పురాణాలలో చెప్పటం జరిగింది కదా. నశించింది మళ్ళీ ఎలా తిరిగి వస్తుంది? ఒకసారి కృష్ణబిలం నశించిపోతే తిరిగి వస్తుందా? రావటం లేదు కదా. ప్రకృతి కూడా అంతే. పుట్టటం, అభివృద్ధి, నాశనం అవ్వటం అన్నీ కూడా జరిగిపోయినాయి. చచ్చినవాడు తిరిగి వస్తున్నాడా? రూపం లేదు కదా. అలాగే ఆదిలోనే జరిగిపోయాయి. జరుగుతున్న వాటిని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం యందు రికార్డు దృశ్యాలుగా ఉన్నాయి. మూల ప్రకృతికి మూల బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం ఉంటే ప్రతి మనిషికి తమ బ్రహ్మరంధ్రం నందు బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం ఉన్నది. ఈ మూల ప్రకృతిలో ఆదిలో తను చేసిన పాత్రా దృశ్యాలు రికార్డు అయ్యాయి. వాటిని ఇప్పుడు మనం ఎన్నో కోట్ల కోట్ల సంవత్సరాల నుండి చూస్తున్నాం. ఎందుకంటే కృష్ణబిలం అంతరించిపోలేదు, కాకపోతే అంతరించడం ప్రారంభించినాయి. ఒకప్పుడు ఇవి ఎంతో కాంతితో కాంతివంతంగా వెలిగినవి. అవి కాస్త ఇప్పుడు కాంతిహీనమై కృష్ణబిలములుగా మారి అంతం ఆరంభమైంది. ఎవరికి వారే వారి బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు అంతరించేదాకా ఈ రికార్డు దృశ్యాలు కనపడుతూనే ఉంటాయి. వాటిని మనం చూస్తూనే ఉంటాము. ఇది జరగటానికి ఇంకా కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు పడుతుంది. ప్రకృతిలో ఒక రేణువు ఏర్పడడానికి కొన్ని లక్షల కోట్ల కోట్ల సంవత్సరాల సమయం తీసుకుంటే అది అంతరించిపోవడానికి ఎంత సమయం తీసుకుంటుందో కదా. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే నక్షత్రం కాస్త కృష్ణబిలంగా మారేదాకా జరిగిన దృశ్యాలు రికార్డు అయినాయి. అనగా మూలాధార చక్రం కాస్త బ్రహ్మాండ చక్రం దాకా మారేదాకా మన పాత్ర దృశ్యాలు రికార్డు అయినాయి. మనం పుట్టడం జరిగింది, మరణించడం జరిగింది, హీరో పుట్టడం జరిగింది, హీరో మరణించడం జరిగింది. కాకపోతే హీరో పుట్టిన దగ్గర నుండి వాడు చచ్చేదాకా జరిగిన సంఘటనలు అన్నీ కూడా రికార్డు అయినాయి.
ఇప్పుడు అదే మన విషయంలోనూ జరుగుతుంది. అంటే ప్రకృతి పుట్టింది, అభివృద్ధి చెందింది, నశించింది. కాకపోతే ప్రస్తుతం మనం ప్రకృతి అభివృద్ధి దృశ్యాలు చూస్తున్నాం. ఈ ప్రకృతి అంతమయ్యే దృశ్యాలు ఇంకా చూడవలసి ఉంది. అనగా ఆది మానవుడు పుట్టడం ఎప్పుడో చూసినాము. ఇప్పుడు ఈ మానవుడు అభివృద్ధి దశ మనం చూస్తున్నాం. ఈ మానవుడు అంతరించిపోయే దృశ్యాలు రాబో కాలంలో అనగా 10,000 మిలియన్ సంవత్సరాలు వచ్చినప్పుడు ఆది మానవుడు మరణించిన విషయాలు, అలాగే ఆది ప్రకృతి అంతరించే దృశ్యాలు, ఆది జీవ పదార్థం అంతరించే దృశ్యాలు కనపడతాయి. ఖచ్చితంగా ఉన్నాయి, కనపడతాయి. మరి అన్ని సంవత్సరాల మనం ఉండం కదా అన్నప్పుడు మన పాత్ర ఈ ప్రకృతిలో ఎంతవరకు ఉన్నదో ఎవరికి ఎరుక? ఈరోజు మీ మరణ దృశ్యం రావచ్చును, రేపే రావచ్చును. నాది మాత్రం రాబో కాలంలో నా మరణ దృశ్యం కూడా చూస్తామని నాకు స్ఫురణ కలిగింది. అంటే 27వ మహాయుగంలో కలియుగం యొక్క ప్రథమ పాదంలో నా మరణ దృశ్యం రికార్డు అయ్యింది. ఇది తెలుసుకోవడానికే యోగి యోగ సాధన చేస్తాడు. తను జీవపదార్థ దృశ్య నాటకం నుండి జీవన్ముక్తి ఎప్పుడు పొందుతున్నానో తెలుసుకోవడానికి సాధన చేస్తాడు. బొంద చేసేదేమిటి? ఆదిలో చేసి ఉంటే అది రికార్డు దృశ్యం అయితే దానిని చేస్తున్నాను అనుకోవడం తప్ప కొత్తగా చేసేది ఏమీ లేదు కదా. అప్పటిదాకా మౌనంగా సాక్షిభూతంగా చూడడం తప్ప ఏమీ చెయ్యలేమని నేను గ్రహించాను. వడ్ల గింజలో బియ్యపు గింజ అన్నమాట. అనగా వడ్ల గింజ కాస్త బియ్యం గింజగా మారేదాకా జరిగే విధి విధానాలు ఎలా ఉన్నాయో నా జీవ పదార్థం నిర్జీవ పదార్థంగా మారే దృశ్యాలు వచ్చేదాకా చూడ్డం తప్ప ఏమీ చెయ్యలేం కదా. అప్పటిదాకా ఈ ప్రకృతి జీవ పదార్థంలో ఈ ఆటలో అరటిపండులా ఒక మూలకంలాగా ఉండడం తప్ప ఏమీ చేయలేము. అనగా రాబో కాలంలో మనకు ఉన్న ప్రారబ్ధ కర్మ ఇదే అన్నమాట అని తెలుసుకున్నాను. మీరు తెలుసుకోండి. మీ మరణ దృశ్యాలు ఎప్పుడు వస్తాయో యోగ సాధన ద్వారా మీరు అనుభూతి పొందండి. జీవ పదార్థం కాస్త నిర్జీవ పదార్థంగా మారిపోండి. మూల పదార్థం నుండి మూల మూలకంగా మారిపోండి. జననం నుంచి జీవన్ముక్తుడిగా మారిపోండి. అది కూడా మీ మరణ రికార్డు దృశ్యాలు వచ్చేదాకా అన్నమాట. అంటే మీ భౌతిక మరణం దృశ్యాలు చూడడం కాదు, ఎప్పుడైతే చనిపోయి ఎక్కడికి వెళ్తారో అక్కడికి మీరు బ్రతికి ఉండగానే వెళ్ళి అక్కడ మరణించిన దృశ్యాలు చూడటమే నిజమైన జీవ సమాధి అవుతుంది. ఇది అందరికీ సాధ్యపడే విషయం కాదని గ్రహించండి. ఇక్కడేమో సాధన లేదు, సాధించడానికి ఏమీ లేదు, అంతా రికార్డు దృశ్యాలే. అంటే మీ రికార్డుల విషయాలలో భౌతిక మరణం దృశ్యాలు ఉంటే ఈ యుగం మీకు మోక్షం లేనట్లే.
ఎప్పుడైతే మీకు జీవసమాధి మరణం దృశ్యాలు కనపడతాయో అప్పుడే మీకు ఈ ప్రకృతి నుండి విముక్తి కలిగి జీవన్ముక్తి పొందినవారు అవుతారు. అందరికీ ఈ రికార్డు దృశ్యాలు రికార్డయినాయి. కాకపోతే మూలకాల వ్యత్యాసాల వలన, హెచ్చుతగ్గుల వలన ఆయా కాలాల్లో మార్పులు వచ్చి వారి పదార్థ మూలకాలకు తగ్గట్లుగా ఆయా విభిన్న రకాల యుగాలలో జీవసమాధి దృశ్యాలు రికార్డు అయినాయి. అంటే అప్పటిదాకా ఎన్ని భౌతిక దృశ్యాలు చూసినా ఎట్టి ఉపయోగం లేదు. ఎప్పుడైతే మీరు జీవసమాధి దృశ్యాలు చూస్తారో ఆ యుగమే మీకు అంతిమయుగమని గ్రహించండి. అప్పటిదాకా మీకు పండగే పండగ, ప్రకృతికి ఆటయే ఆటన్నమాట. మరి మీకు ఈ జీవసమాధి దృశ్యాలు చూసే అవకాశం మీకు వచ్చిందని తెలియాలి అంటే మీ బ్రహ్మరంధ్రం వద్ద బ్రహ్మ తేజస్సుతో సుడులు తిరుగుతూ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం మాకు కనిపించేటట్లుగా మీకు ధ్యాన అనుభవం అయ్యిందో ఆ యుగమే మీకు అంతం యుగం అవుతుంది. అప్పటిదాకా మీ జీవ పదార్థం కాస్త జీవ సమాధి ద్వారా నిర్జీవ పదార్థంగా మారే దృశ్యాలు అగుపడుతాయని సూచన అన్నమాట. ఇది కనపడేదాకా మీరు మీ జీవ పదార్థం రూపాంతరం, భౌతిక మరణం దృశ్యాలు చూడటం జరుగుతుంది. దీనినే పునరపి జననం పునరపి మరణం దృశ్యాలు అన్నమాట. అంటే వడ్లగింజ మొలకెత్తే దృశ్యాలు చూస్తారన్నమాట. ఎవరైతే జీవసమాధి దృశ్యాలు చూడటం అంటే వడ్ల గింజ కాస్త బియ్యం గింజగా మారటం అన్నమాట. ఈ బియ్యం గింజ నుండి చెట్టు మొలవదు కదా, అలాగే మీ జీవ పదార్థం కాస్త నిర్జీవ పదార్థం అయ్యింది అన్నమాట. అనగా ఆక్సిజన్ నుండి హైడ్రోజన్కు మారినారని గ్రహించండి. ఇది ఏ జీవసమాధి, ఇది ఏ కపాలమోక్ష ప్రాప్తి, ఇది ఏ సంపూర్ణ యోగ సాధన.